కాల బైబిల్ పఠన ప్రణాళికలో రెండు వందల యాభై ఎనిమిదవ రోజు సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖు ఈనాటి అనుదిన బైబిల్ పఠనములో పది అధ్యాయములు కీర్తనల గ్రంథములోని ఒకటవ అధ్యాయములో నుండి పదివ అధ్యాయం అధ్యాయము వరకు ఈనాటి భాగంలోని పది అధ్యాయములలో మొదటి అధ్యాయము పరిశుద్ధ గ్రంథములోని పుస్తకమైన పాత నిబంధన గ్రంథము నుండి కీర్తనల గ్రంథము ప్రారంభము కీర్తనల గ్రంథములో ఉన్న నూట యాభై అధ్యాయములలో మొదటి అధ్యాయము అందులో ఉన్న ఆరు వచనములు ప్రథమ స్కందము దుష్టుల ఆలోచన చొప్పున నడువక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక యహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలే ఉండును అతడు చేయునదంతయు సఫలమగును దుష్టులు ఆలాగుననుండక గాలి చెదరగొట్టు పొట్టువలే ఉందురు కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు నీతిమంతుల మార్గము ఎహోవాకు తెలియను దుస్తుల మార్గము నాశనమునకు నడుపును ఇంతటితో కీర్తనల గ్రంథంలోని ఒకటవ అధ్యాయంలో ఉన్న ఆరు వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగంలోని పది అధ్యాయములలో రెండవ అధ్యాయము కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు రండి వారి పాశములను మన యొద్దు నుండి రండి అని చెప్పుకునుచు భూరాజులు యహోవాకును ఆయన అభిషక్తునికిని విరోధముగా నిలువబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింపజేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను కట్టడను నేను వివరించెదను యహోవా కీలాగు సెలవిచ్చెను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టదువు కుండను పగులుగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగులగొట్టెదువు కాబట్టి రాజులారా వివేకులయుండు భూపతులారా బోధనందుడి భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి గడగడ వణుకుచు సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకును కుమారుని ముద్దు పెట్టుకునుడి లేని ఎడలా ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు ఇంతటితో కీర్తనల గ్రంథములోని రెండవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగములోని పది అధ్యాయములలో మూడవ అధ్యాయము కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు అబ్షాలోమను తన కుమారుని ఎదుటి నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన యహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించియున్నారు నా మీదికి లేచువారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమియూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు యహోవా నీవే నాకు కేడెముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడువుగాను ఉన్నావు ఎలుగెత్తి నేను యహోవాకు మొర్ర పెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకుత్తరమిచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకుందును పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మొహరించినను నేను భయపడను యహోవా లిమ్ము నా దేవా నన్ను రక్షింపుము నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడువు నీవే దుష్టుల పళ్ళు విరుగగొట్టువాడువు నీవే రక్షణ యహోవాది నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక ఇంతటితో కీర్తనుల గ్రంథంలోని మూడవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగంలోని పది అధ్యాయములలో నాలుగవ అధ్యాయము కీర్తనుల గ్రంథము నాలుగవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగినది దావీదు కీర్తన నా నీతికి దేవా నేను మొర్ర పెట్టునప్పుడు నా కుతరమిము ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడువు నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము నరులారా ఎంత కాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు యహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకునుచున్నాడని తెలుసుకునుడి నేను యహోవాకు మరుపెట్టగా ఆయన ఆలకించును భయమునుంది పాపము చేయుకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఓరుకుండు నీతియుక్తమైన బలులు అర్పించుచు యహోవాను నమ్ముకునుడి మాకు మేలు చూపు వాడెవడని పలుకువారనేకులు యహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయము వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించెదివి యహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవదును నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయదు ఇంతటితో గ్రంథములోని ఉన్న ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగములోని పది అధ్యాయములలో అధ్యాయము కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు ప్రధాన గాయకునికి పిల్లన గ్రోవితో పాడదగినది దావీదు కీర్తన యహోవా నా మాటలు చెవినిబెట్టుము నా ధ్యానము మీద లక్ష్యముంచుము నా రాజా నా దేవా నా ఆర్థధ్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను యహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు చెడుతనమునుకు నీ యుద్ధ చోటు లేదు డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు పాపము చేయువారందరూ నీకు అసహ్యులు వారిని నీవు నశింపజేయుదువు కపటము చూపి నరహత్య జరిగించువారు యహోవాకు అసహ్యులు నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కుచూచి నమస్కరించదను యహోవా నా కొరుకు పొంచియున్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంఠము తెరచిన సమాధి వారు నాలుకతో ఇచ్చకములాడుదురు దేవా వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు వారిని అపరాధులనుగా తీర్చుము వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదరు నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు యహోవా నీతి మంతులను ఆశీర్వదించువాడువు నీవే కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు ఇంతటితో కీర్తనుల గ్రంథములోని ఐదవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగములోని పది అధ్యాయములలో ఆరవ అధ్యాయము కీర్తనల గ్రంథము ఆరవ అధ్యాయంలో ఉన్న వచనములు ప్రధాన గాయకునికి అష్టమ మీద తంతి వాద్యములతో పాడదగినది దావీదు కీర్తన యహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకుము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము యహోవా నేను కృషించియున్నాను నన్ను కరుణించుము యహోవా నా ఎముకలు అదురుచున్నవి నన్ను బాగు చేయుము నా ప్రాణము బహుగా అదురుచున్నది యహోవా నీవు ఎంతవరకు కరుణింపకయుందువు యహోవా తిరిగిరమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షించుము మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు పాతాలములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు నేను మూలుగుచూ అలసియున్నాను ప్రతి రాత్రియూ కన్నీరు విడిచుచు నా పరుపు తేలజేయుచున్నాను నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకుని విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ వారి చేత అవి చివికి ఉన్నవి యహోవా నా ధ్వని వినియున్నాడు పాపము చేయువారులారా మీరందరూ నా యుద్ధ నుండి తొలగిపోవడి యహోవా నా విన్నపము ఆలకించియున్నాడు యహోవా నా ప్రార్థన అంగీకరించును నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు ఇంతటితో కీర్తనుల గ్రంథంలోని ఆరవ అధ్యాయంలో ఉన్న వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగంలోని పది అధ్యాయములలో ఏడవ అధ్యాయము కీర్తనల గ్రంథములోని ఏడవ అధ్యాయంలో ఉన్న పదిహేడు వచనములు బెన్యా మీను వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై దావీదు యహోవాను గూర్చి పాడినది సహిత గీతము యహోవా నా దేవా నేను నీ సరనుజచ్చియున్నాను నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను వాడెవడునూ లేకపోగా వారు వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము యహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన యెడల నా చేత పాపము జరిగిన యెడల నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన యెడల శత్రువు నన్ను తరిమి పట్టుకుననిమ్ము నా ప్రాణమును నేలకు అనగద్రొక్కనిమ్ము నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితినిగదా యహోవా కోపము తెచ్చుకుని లెమ్ము నా విరోధుల ఆగ్రహము ననుచుటకై లెమ్ము నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము న్యాయ విధిని నీవు నియమించియున్నావు కదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడువు కమ్ము యహోవా జనములకు తీర్పు తీర్చువాడు యహోవా నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టియు నా విషయములో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా దుష్టుల చెడుతనము మాన్పుము నీతిగల వారిని స్థిరపరచుము యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడును మల్లని ఎడలా ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచియున్నాడు తన అంబులను అగ్ని బాణములుగా చేసియున్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసియున్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయను వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తి మీదనే పడును యహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను సర్వోన్నతుడైన యహోవా నామమును కీర్తించెదను ఇంతటితో కీర్తనల గ్రంథంలోని ఏడవ అధ్యాయంలో ఉన్న పదిహేడు వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగములోని పది అధ్యాయములలో ఎనిమిదవ అధ్యాయము కీర్తనల గ్రంథము ఎనిమిదవ అధ్యాయములో ఉన్న తొమ్మిది వచనములు ప్రధాన గాయకునికి గితీత్ రాగుమును బట్టి పాడతగినది దావిదు కీర్తన యహోవా మా ప్రభువ ఆకాశములలో నీ మహిమను కనుపరుచువాడా భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది శత్రువులను పగతీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయో చంటి పిల్లల యొక్కయో స్థుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించియున్నావు నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకున్నటుకు వాడేపాటివాడు నీవు నరపుత్రిని దర్శించుటకు వాడేపాటివాడు దేవుని కంటే వాని కొంచెము తక్కువ వానిగా చేసియున్నావు మహిమా ప్రభావములతో వానికి వానికి నీ చేతి పనుల మీద న్నిటిని ఎడ్లనన్నిటినీ అడవి మృగములను ఆకాశ పక్షులను సముద్ర మత్స్యములను సముద్ర మార్గములలో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచియున్నావు యహోవా మా ప్రభువా భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది ఇంతటితో కీర్తనలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న తొమ్మిది అధ్యాయము ఈ గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు ప్రధాన గాయకునికి ముత్లభ్యేను అనురాగము మీద పాడదగినది దావీదు కీర్తన నా పూర్ణ హృదయముతో నేను యహోవాను స్థుతించెదను యహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించదను మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించదను నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాసీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్యజనులను గద్దించియున్నావు దుష్టులను నశింపజేసియున్నావు వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టియున్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ ఉండకుండా నిర్మూలమైరి నువ్వు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బుద్ధిగా నశించను యహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించియున్నాడు యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను ఆశ్రయించువారిని నీవు విడిచిపెట్టువాడువు కావు కావున నీ నామరిగిన వారు నిన్ను నమ్ముకుందురు సియోను వాసి అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకునుము వారి మొర్రను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేయుచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించున్నట్లు యహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయరి తాము వలలో వారి కాలు ఉన్నది యహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకునిన దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మరచు జనులందరును పాతాలమునకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము మరువబడరు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు యహోవా లిమ్ము నరులు ప్రభలకు పోవుదురుగాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక యహోవా వారిని భయపెట్టుము తాము నరమాతృలమని జనులు తెలుసుకుందురుగాక ఇంతటితో కీర్తనుల గ్రంథములోని తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగములోని పది అధ్యాయములలో పదవ అధ్యాయము కీర్తనల గ్రంథము పదవ అధ్యాయములో ఉన్న పద్దెనిమిది వచనములు యహోవా నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు ఆపత్కాలములలో నీవెందుకు దాగియున్నావు దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు వారు యోచించిన మోస క్రియలలో తామే చిక్కుకొందరుగాక దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు లోభులు యహోవాను తిరస్కరింతురు దుష్టులు పొగరిక్కి యహోవా విచారణ కుందురు దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు వారెల్లప్పుడూ భయము మానుకుని ప్రవర్తింతురు నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రువులనందరినీ చూచి తిరస్కరింతురు మేము కదల్చబడము తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు వారి నోరు సాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండియున్నది వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి తామున్న పల్లెలయందలి మాటు చోటులలో పొంచియుందురు చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు వారి కన్నులు నిరాధారులను పట్టుకునవలెనని పొంచి చూచును గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచి బాధపడు వారిని పట్టుకున బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకుందురు కాగా నిరాధారులు నలిగి వంగుదురు వారి బలాత్కారము వలన నిరాధారులు కూలుదురు దేవుడు మరిచిపోయెను ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకుందురు యహోవా లెమ్ము దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము దుష్టులు దేవుని తృణీకరించుటయేలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనుట అనుకొనుటయేలా నీవు దీనిని చూచియున్నావు కదా వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేయుటును పగను కనిపెట్టి చూచుచున్నావు నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు తండ్రిలేని వారికి నీవే సహాయుడివై ఉన్నావు దుష్టుల భుజమును విరగొట్టుము చెడ్డవారి దుష్టత్వము ఏమీయూ కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయుము యహోవా నిరంతరము రాజయ్యున్నాడు ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయేరి యహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండునట్లు బాధపడువారి కోరికను నీవు వినియున్నావు తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరచితివి చెవియొగ్గి ఆలకించితివి ఇంతటితో కీర్తనల గ్రంథములోని పదవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిది వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగములోని పది అధ్యాయములు కీర్తనల గ్రంథములోని ఒకటవ అధ్యాయం నుండి పదవ అధ్యాయం వరకు పూర్తి చేయబడినవి థ్యాంక్ యూ